నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Pitapuram మాజీ శాసనసభ్యుడు ఎస్వీఎన్ వర్మ కొంతమంది జన సైనికులు దాడికి పాల్పడ్డారు. గత కొన్ని నెలల క్రితం తెలుగుదేశం నుంచి జనసేన పార్టీలోకి చేరిన వన్నెపూడి జన సైనికులే తనపై దాడికి పాల్పడ్డారని వర్మ ఆరోపించారు. పవన్ కళ్యాణ్ ఒంటి చేత్తో గెలిపించిన వర్మపై జన సైనికులే దాడికి పాల్పడడం సంచలనం రేపింది. ఈ దాడిపై పోలీసులు వ్యవహరించి వర్మ తీవ్రంగా ఆక్షేపించారు. మాజీ ఎమ్మెల్యే వర్మపై దాడికి పాల్పడ్డ వారిని తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆందోళనకు దిగారు.
కొత్తగా తెలుగుదేశం పార్టీ నుంచి కొత్తగా వెళ్ళిన జనసేన నాయకులు మన్నిపూడికి సంబంధించి ఇంకా ఉన్నారు. వాళ్ళ చరిత్ర కూడా ఇది వరకు అదే. అందుకనే పార్టీలోంచి పంపించాం, ఆ పార్టీలో తీసుకున్నారు. అది ఎవరి పార్టీ వాళ్ళ ఇష్టం, మనం వద్దని అనడానికి వీలు లేదు. సరే, ఏం జరుగుద్దో ఆలోచిద్దాం. మా నాయకులు అయితే కంప్లైంట్ వద్దన్నారు, మేము ఇప్పటి వరకు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. అది
జనసేన అధినేతకి నిన్నటికి నేటికి కూడా మీరు దేవుడిలాగే కనిపించారు, దేవుడు అనేది అని అంటున్నారు. ఇప్పుడు జనసేన జన సైనికులు కానీ నాయకులు కానీ విధమైన చర్యలపై
ఆ బాధ్యత నేను నెరవేర్చాను. అంచేత వాళ్ళు దాడి చేశారు, చాలా దారుణంగా దాడి చేశారు. అందులో మా కారులో మండల పార్టీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఎక్స్ జడ్పీటీసీ ప్రసాద్ గారు ఉన్నారు, ఇంకో ఎక్స్ జడ్పీటీసీ బర్లప్పారావు ఉన్నారు, ఇంకో ఆయన ఎక్స్ ప్రెసిడెంట్ నాగు ఉన్నారు, ఇంకో ఆయన పార్టీ ప్రెసిడెంట్ శివ ఉన్నాడు. ఎంతమంది ఉండగా సడన్గా సీసాలు, ఇటుక బెడ్లు. ఇది ఈ మండలంలో ఒక ప్రాక్టీస్ అయిపోయింది. ఇది వరకు సాయి ధర్మతేజ్ గారి మీద కూడా ఇదే దాడి చేశారు. ఆ దాడి చేసినప్పుడు సరైన చర్యలు పోలీస్ యంత్రాంగం తీసుకోలేదు. ఆఖరికి వాళ్ళు వెళ్ళిపోయాక దాడి జరిగింది అన్నారు తప్పితే, వాళ్ళు ఉండగా దాడి జరిగి దెబ్బలు తగిలితే వాళ్ళు వెళ్ళిపోయాక దాడి జరిగింది అన్నారు. సరే, ఇదంతా కాంట్రవర్సీ ఎందుకని మేము మాట్లాడుకుంటున్నాం.